హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కూడా మా ఇంట్లో గెండి కూర చూడండి ఎలాగున్నది. గెండి అంటే ఈరోజు గుంటకాయలకు పోయి, ఈరోజు కూడా గుంటకాయలకు పోతేనే చేపనిచ్చారు. చూశారు కదా ఫ్రెండ్స్, చేప గెండిది. అంటే గుంటకాయలకు పోయినప్పుడల్లా చేప ఇచ్చి కూలి 700 రూపాయలు. అంటే దగ్గర పాటలో అయితే 700, దూరం పోతే 800 కూడా ఇస్తారు కూలి. అంటే దూర ప్రాంతం పోతే 800 చేప ఇస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది గెండి, ఏమంటున్నదో. ఇప్పుడు ఈ గెండి మా Pramekumar చూడగానే కుశాలు వచ్చింది. అయినా అంటే పిల్లకాయల చేత చేపలు రుద్దించకూడదు, అంటే చాలా పాపం వస్తున్నది. అది బట్టి మేము పిల్లకాయల చేత మేము చేపలు రుద్దియం. ఎందుకంటే మనం పెద్దవాళ్ళే చేసుకోవాలి. మనం ఏంటంటే వాళ్ళ కుశాల మీద వాళ్ళు సంతోషంగా వారు అలాగా రుద్దుతారని మనం అనుకుంటాం, కానీ అది అలా వీడియో తీసి అలా పెట్టకూడదంట. అది బట్టి చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.